And then, then regarding the, sir, as you know, we have moved from a paper office to a paperless office. We have moved, as already our treasurer has pointed out, sir, we have no issues uh, who, who can visit our uh, P S C and uh, anything like that, sir. Everybody, since ours is a government institute and everybody, each and every individual is related to our health issues. Each and every person and each and every official, especially the lady medical officers are facing a lot of issues due to the lack of toilet facilities, sir. I am uh, saying it openly, sir. Please don't mind. I, I want to bring it to your notice, sir. We request those people are not qualified enough to do all those online work, sir, and as a result, we are facing, sir, we are not facing money problems regarding the treatment and the administrative issue, sir, but regarding the reports issue, we are facing.
డిపార్ట్మెంట్ల వాళ్ళకి కొన్ని సౌలభ్యాలు ఉంటాయి, పట్టణాల్లో ఉంటారు, లేదా వాళ్ళకి కావాల్సిన చోటు వెళ్ళడానికి ఉంది. మారుమూల ప్రాంతాలకు వెళ్ళి పనిచేయాల్సిన అవసరం అన్ని డిపార్ట్మెంట్ ఉండకపోవచ్చు. ఎందుకంటే మిగతా డిపార్ట్మెంట్కి ఆర్టీసీ ఇది ఇక్కడి నుంచి అక్కడికి పోతే సరిపోతుంది, ఈ ఊరి నుంచి ఆ ఊరికి మారుమూల ప్రాంతాలకు పెద్దగా సర్వీసులు నడవవు, వెళ్ళా ఒకరిద్దరు వెళ్తారు. మిగతా డిపార్ట్మెంట్ కూడా ఇంత లోతుగా వెళ్ళాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇది రాష్ట్రంలో ఉంటున్న జనాభా మొత్తానికి మిగతా ఏ డిపార్ట్మెంట్కి మొత్తంతో సంబంధం ఉండదు. మొత్తం ఐదు వందల మన జనాభా ఐదు కోట్ల ముప్పై లక్షల మంది మన రాష్ట్రంలో జనాభా ఉన్నారు అనుకుంటే ఐదు కోట్ల ముప్పై లక్షల మంది జనాభాకు సంబంధించి పనిచేసే ఒకే ఒక సంస్థ, ఒకే ఒక department twenty four by seven ఏంటంటే హెల్త్ మినిస్ట్రీ. పాఠశాల స్కూల్ ఎడ్యుకేషన్, స్కూల్ ఎడ్యుకేషన్ తీసుకున్నాం, school education higher education or university, ఒక స్థాయి నుంచి ఒక స్థాయి దాకా మాత్రమే వాళ్ళతో పని, తర్వాత మిగతా వాటితో పని లేదు, ఆ లెక్చరర్ మిగతా ఇంకో డిపార్ట్మెంట్ ఏదైనా. కానీ మన డిపార్ట్మెంట్ ఎటువంటిదంటే అందరికీ పుట్టిన బిడ్డ దగ్గర నుంచి రేపో మాపో హరి అంటారు అనుకునే వాళ్ళ దాకా ప్రతి ఒక్కరితో సంబంధించిన శాఖ మనది ఆరోగ్య శాఖ. కాబట్టి ఇటువంటి ముఖ్యమైన శాఖలో మనం పనిచేస్తున్నాం. అందరి చూపు మన వైపే ఉంటుంది. మంచి చేస్తే పెద్దగా గుర్తించరు, కానీ తప్పు చేస్తే మాత్రం దాన్ని రకరకాలుగా రకరకాలుగా చూపించే ప్రయత్నం చేస్తుంటారు. మీడియాలో నెగిటివ్ రిపోర్ట్స్ వస్తాయి. మీడియా అవసరం కూడా ఉంది, ఏదైనా తప్పు చేస్తుంటే దాన్ని కరెక్టివ్ మెజర్స్ తీసుకోవడం కోసం హైలైట్ చేయడంలో తప్పులే. కానీ at times even a small issue will be blown out of proportion. దాంట్లో లోతుల్లోకి వెళ్లకుండా ఏదో జరిగినట్టు చూపిస్తుంటారు. ఇటువంటి ప్రతికూల పరిస్థితుల్లో కూడా సుదూర ప్రాంతాల్లో, మారుమూల ప్రాంతాల్లో ఎన్నో ప్రతికూలతల మధ్య, ఎన్నో ఒడిదుడుకుల మధ్య, ఎన్నో అడ్డంకులు ఎదుర్కొంటూ మీరు ప్రజారోగ్యాన్ని సంరక్షించడం కోసం చేస్తున్న విశేష సేవలు మాత్రం ఖచ్చితంగా అభినందించదగ్గ.
చాలా చోట్ల చూస్తుంటాను నేను. మొన్న మధ్య నేను చూస్తుంటే చింతపల్లిలో మారుమూల ప్రాంతాల్లో డాక్టర్లు వెళ్తుంటారు. దాంట్లో మనకి పెద్దగా ఎక్కడ కూడా మీడియాలో దాని మీద ఫోకస్ ఉండదు. మంచి పని చేసినప్పుడు డాక్టర్ అక్కడికి వెళ్ళారు, మారుమూల ప్రాంతాలకు వెళ్ళి ఒక దారి లేకపోతే కొన్ని కిలోమీటర్లు నడిచేసి వెళ్ళి అక్కడికి వెళ్ళి డెలివరీ చేసి వచ్చాడు. ఎవరు డాక్టర్ అచ్యుత్ అని నాకు గుర్తుంది, లాస్ట్ కొన్ని నెలల క్రితం నేను ట్వీట్ చేశాను. ఇంకో doctor, you are here, good good doctor. ఇంకో చోట చూస్తుంటే నేను ఎందుకు పిహెచ్సిలో డెలివరీ జరగట్లేదు, పిహెచ్సిలో డెలివరీ జరగట్లేదు అంటే చూస్తున్నాం, అన్నిటికీ సిఎస్సికి రెఫర్ చేస్తున్నారు, పిహెచ్సిలో జరగట్లేదు. ఏంటి ప్రయత్నం, ఏంటి పిహెచ్సిలు అందుకు ఇలా ఎందుకు అయ్యాయి? చూస్తే రెండు కారణాలు ఉన్నాయి. పిహెచ్సిలో మీకు ఇష్యూస్ ఉంటాయి, ఏమన్నా మెడికల్ ఎమర్జెన్సీ వస్తే సమస్య వస్తుంది, రెఫర్ చేయాలి. ఈ లోపల ప్రజల్లో ఆ పేషెన్స్ ఉండట్లేదు, తప్పు ఎవరిదైనా ఏదో మాట్లాడడం మొదలు పెడతారు. కాబట్టి మీ కారణాలు మీకున్నాయి, మీ భయాలు మీకున్నాయి. కానీ అటువంటి పరిస్థితుల్లో కూడా నేను ఎక్కడో చూస్తున్నా, అన్నమయ్య జిల్లా, అన్నమయ్య జిల్లాలో ఏదో Mukkavaripalle, vaguely remember doctor Rajesh or somebody, రెండు వందల రాజశేఖర రెండు వందల నాలుగు డెలివరీస్ చేశారంటే ఆయన ఒకడే కాదు, ఇప్పటిదాకా రెండు వందల నాలుగు డెలివరీస్ చేశారు. ఇటువంటి మంచి పనులు మనం చేస్తుంటే దాంట్లో గుర్తింపు తక్కువే ఉంటుంది. ఏదైనా చిన్న చెడు జరిగితే అన్ని మంచి పనులే చేస్తున్నామా, అందరం అంతే అంకితభావంతో పనిచేస్తున్నామా, అంతే ప్రజారోగ్యం పట్ల ప్రతి ఒక్కరు కూడా అంతే చిత్తశుద్ధిని చూపిస్తున్నామా, ప్రజలు మన దగ్గరకు వచ్చే వాళ్ళందరూ మన కుటుంబ సభ్యులుగా మనం భావిస్తున్నాం ఇంత పవిత్రమైన వృత్తిని, because you are chosen this health, public health, nobody has forced upon you. మీరు డాక్టర్లు కావాలన్నారు, సమాజానికి సేవ చేయాలనుకున్నారు. సమాజానికి సేవ చేయడానికి ప్రైవేట్ రంగం కన్నా ప్రభుత్వ రంగంలో అంటే మరింత విస్తృతంగా చేయొచ్చు అనే ఒక దీంతోనే మీ అంతకు మీరు వచ్చి దీంట్లోకి వచ్చారు. వచ్చిన తర్వాత మన బాధ్యతకు మనకిచ్చిన ఉద్యోగ ధర్మం నిర్వహిస్తున్నామా అనేది ఒకసారి మనం ఆత్మపరిశీలన. వైపు మంచి పని చేస్తున్న వాళ్ళని అభినందిస్తూనే రెండో వైపు తప్పులు జరుగుతున్నాయి. కొన్ని చోట్ల మనం చూసాం. నిన్న కమిషనర్ గారు పోతే to his dismay there was nobody in the P H C. ఆయన సడన్ ఇన్స్పెక్షన్ పోయారు, ఒక్కరు లేరు, లాక్ చేస్తుంది. పిహెచ్సిలు ఎందుకు నాకు ట్వంటీ ఫోర్ బై సెవెన్ పనిచేయాలి. మొన్న అక్కడెక్కడ చేబ్రోలులో twenty four by seven P H C రాక లేవర్ లేకపోవడం వల్ల ఒక పేషెంట్ వచ్చాడు. సరే, ఆ పేషెంట్ వచ్చాడు. మామూలుగా అయితే మనం మెడికల్ ఆఫీసర్ అక్కడ ఉండి ఉండింటే వెంటనే సిఎస్సికి రెఫర్ చేయడమో లేదా చేసి ఆ గోల్డెన్ అవర్లో ఆ టెనెక్టెప్లేస్ ఇంజెక్షన్ ఇచ్చేసి వాటిని కాపాడే అవకాశం ఉండేది. ఇవాళ మనం స్టెమీ ప్రోగ్రామ్ తీసుకొచ్చిన తర్వాత past sixteen seventeen months we could save more than two three thousand two hundred lives in the state of Andhra Pradesh. That really మనకందరికీ సంతృప్తి ఇస్తుంది, ఇంతమంది ప్రాణాలు మనం కాపాడగలిగామని. అది సరే, ఆ డాక్టర్లని మనం సరే సస్పెండ్ చేస్తాం, ఏదో యాక్షన్ తీసుకుంటాం పర్లే, కానీ వారి కారణంగా, డాక్టర్ కారణంగా పోయిన ప్రాణం మళ్ళీ తిరిగి వస్తుందా? ఏం చేసినా తిరిగి వస్తుందా? రాదు.
ఆ తప్పిదం కారణంగా ఒక ప్రాణం పోవడమే కాకుండా మన వ్యవస్థ పట్ల ఇంత అంకిత భావంతో ఇంత కష్టపడి మనం పనిచేస్తున్నప్పటికీ ఒకటి రెండు స్ట్రే ఇన్సిడెంట్ జరగడం వల్ల సమాజంలో మన పట్ల చులకన భావన ఏర్పడుతుంది. ఏ డాక్టర్లు అంటే అందరు ఇంతేరా, డాక్టర్లు పనిచేయరు, లేదా డాక్టర్లు రారు, మనం ఎటువంటి పరిస్థితులు పనిచేస్తున్నాం అని ఎవరికి సంబంధం లేదు. డాక్టర్ ఒకటే ఉండాలా, మెడికల్ ఆఫీసరే ఉండాలా, అక్కడ నర్సులు ఉండి ఉండాలా, మిగతా స్టాఫ్ ఉండి ఉండాలా, పద్నాలుగు మందిలో ఎవరో ఒకరు ఉండి ఉండాలా. ఎవరో ఒకరు ఉండింటే అక్కడ పేషెంట్ వచ్చింటే అట్లీస్ట్ డాక్టర్ కాల్ చేసేవాడు. చేయలేదు. తప్పు ఎవరిది? ఖచ్చితంగా డీడీఓదే. డీడీఓ తప్పు. నువ్వు కింద నీకు నీకు పిఎస్సి హెడ్గా నేను పెట్టినప్పుడు మిగతా వాళ్ళతో పని చేయించడం, వాళ్ళు వర్కింగ్ అవర్స్ ఏంటి, వాళ్ళు ఉంటున్నారా లేదా చూడడం, పేషెంట్స్ వచ్చి ఎవరో ఒకరు అందుబాటులో ఉండేలాగా. నేను మనమే మానవ మాత్రులం, దైవాంశ సంభూతులం కాదు. ప్రతి చోట మనమే ఓమ్ని ప్రజెంట్, మనకు అవకాశం లేదు. ఓమ్ని ప్రజెంట్ ఇక్కడ ఉండాలా, అక్కడ ఉండాలా, ఎక్కడ ఉండాలంటే అది బాలకృష్ణ గారికి మాత్రమే సాధ్యమవుతుంది, మనకు కాదు. కానీ కానీ మనం సిస్టమ్ ఒకటి ఉంది, ఆ సిస్టమ్ ఎవాల్వ్ చేసుకుందాం మనం. దానికి తగినట్టుగా ఎవరొకరు ఉండి ప్రాణాలు కాపాడగలిగేవారు. ఈ విషయం మీద మాత్రం ఖచ్చితంగా ఆలోచించాలి. ఇటువంటి విషయంలో నిర్లక్ష్యం, మన నిర్లక్ష్యం కారణంగా ఒక ప్రాణం పోయింది. మన నిర్లక్ష్యం కారణంగా మొత్తం మనం కష్టపడి పనిచేస్తున్నప్పుడు కూడా మన వ్యవస్థకి ఒక మచ్చ వచ్చింది. మన నిర్లక్ష్యం కారణంగా పూర్తిగా మనం ఎంతైతే పవిత్ర వృత్తిగా చూస్తున్నామో, డాక్టర్లను దైవంతో సమానంగా చూస్తున్నామో, అది పలచబడే ఇది వస్తూ ఉంది. కాబట్టి నేను ఒక వ్యక్తి గురించి చెప్పట్లేదు, వ్యవస్థల్లో ఇటువంటి చిన్న చిన్న తప్పిదాల కారణంగా ఎన్నో జరుగుతాయి. ఎన్నో మంచి పనులు చేస్తున్నాం, ఇటువంటి పనులు కూడా జరుగుతున్నాయి. ఒకసారి విషయాల్లో మనం కొద్దిగా ఏ దేనికోసం మనం వచ్చామనే విషయాన్ని మనం గుర్తు చేసుకోవాలి. మనం ఏమి ఇవాళ మాట్లాడుకుంటున్నాం టెక్నాలజీ గురించి. ప్రతిరోజు మన ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రి గారు టెక్నాలజీ గురించి మాట్లాడుతున్నారు, క్వాంటమ్ కంప్యూటింగ్ గురించి మాట్లాడుతున్నారు, ఇంకో ముందుకు వెళ్ళేసి డేటా సెంటర్స్ గురించి మాట్లాడుతున్నాం. ప్రతి దాన్ని how can we leverage technology for bringing in improvements in health care, health care systems or health care services delivery అని ఇంత మనం మాట్లాడుతూ ప్రతిదీ చూసుకుంటూ, ప్రతిదీ ఎలక్ట్రానిక్ హెల్త్ రికార్డ్స్ గురించి మాట్లాడుకుంటూ, ఏబిడిఎం చూసుకుంటూ ఇవన్నీ చేయాలి. రాబోయే రోజుల్లో ఇండివిజువల్ సెంట్రిక్ హెల్త్ కేర్ ఇవ్వాలని మనం ఒకవైపు ముఖ్యమంత్రి, రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తుంటే, మన దాంట్లో మనం టెక్నాలజీ టెక్నాలజీ విషయంలో వెనుకబడి ఎక్కడ లేము డాక్టర్లు. ఎందుకంటే మనం ఆ టెక్నాలజీని ఎఫ్ఆర్ఎస్ ట్యాంపర్ చేయడం కోసం కూడా వాడుతున్నాం. తో ఎఫ్ఆర్ఎస్ ట్యాంపర్ చేయొచ్చు అని చెప్పి నేను తప్పు చేయలే, నేను appreciate their innovative thinking, but that కానీ ఒక మంచి దానికోసం ఉపయోగించాలా మీ ఇన్నోవేషన్స్ని, కొత్త దీనికోసం ఉపయోగించాలా మీ ఇన్నోవేషన్స్ని, ఈ హెల్త్ కేర్ సర్వీస్ డెలివరీని ఇంప్రూవ్ చేయడం కోసం ఉపయోగించాలా. కానీ దీన్ని ట్యాంపర్ చేసేసి డ్యూటీకి రాకుండా పేషెంట్ వస్తే వాడి మానాన్ని వాడు వదిలేసి వాడు చచ్చాడా బతికాడా లేకుండా హ్యాపీగా, ఇది మంచిది కాదు. ఎందుకంటే మనం మనం మళ్ళీ మళ్ళీ నేను డాక్టర్ల బాధ్యతల గురించి చెప్పనవసరం లేదు, మీ అందరికీ తెలిసిన విషయమే. ఈ రకంగా ఇవాళ జరుగుతూ ఉంది. దాంట్లో కొద్దిగా ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోవాల్సింది మనం. Yes, Doctor Rahul was saying that they were little adamant getting their rights fulfilled. No, I don't say adamant. There's nothing wrong in that. You have to you have to protect for you have to fight for protecting your rights. Nothing wrong. మీరు అయితే ఒక్కటి గుర్తుపెట్టుకోవాలా, మీ హక్కులు ఏమున్నాయో మీరు అడగాల, జస్టిఫైబుల్గా ఉండాలా. మీరు హక్కులు అడుగుతున్నప్పుడు, హక్కుల గురించి పోరాటం చేస్తున్నప్పుడు, మరి నేను చెప్పాను ఐదు ఐదు కోట్ల ముప్పై లక్షల మందికి ప్రతి ఒక్కరికి ట్వంటీ ఫోర్ బై సెవెన్. ఆ సందర్భంగా ఎవరికైనా ఇబ్బందులు కలుగుతున్నాయా, ఆ ఇబ్బందులు కలగకుండా చూసుకోవాలా. ఇవన్నీ కాకుండా మీ హక్కుల గురించి మాత్రమే, రైట్స్ గురించి మాత్రమే మాట్లాడుతున్నప్పుడు రెస్పాన్సిబిలిటీస్ కూడా గుర్తుపెట్టుకుని ఉండాలి. ఆ రెస్పాన్సిబిలిటీని వదిలేస్తే మనం జనాల్లో పల్చనయ్యే అవకాశం ఉంది, పల్చనయ్యే అవకాశం ఉంది. అడిగారు, మీరు అడిగిన డిమాండ్స్లో చాలా వరకు సహేతుకమైనవి. నాకు కూడా ఆశ్చర్యం వేసింది. ప్రమోషన్స్, టైం బోర్డు ప్రమోషన్స్ లేకుండా కొన్ని సంవత్సరాల నుంచి ఎలా ఉంది సిస్టమ్ అని చెప్పి వీళ్ళు చెప్పినప్పుడు నేను ఆశ్చర్యపోయాను. దాని తర్వాత మనం అనుకున్నాం, మాట్లాడుకున్నాం, వచ్చిన కొత్తల్లోనే కమిటీ వేసాం. కమిటీ వేసిన తర్వాత కమిటీ కూడా పాజిటివ్ రిపోర్ట్ ఇచ్చింది. సరే, నేను అందుకే చెప్పాను, నేను అమికబుల్ సొల్యూషన్ చూద్దాం. మీరు అడుగుతారు ఫోర్ ఎయిట్ అని, సిక్స్ ఇయర్స్ ట్వెల్వ్ ఇయర్స్ కానీ మేమంటాం ఒక, ఎందుకంటే you know the limitation that government financial constraint that government passing through. మనందరం సమాజంలో ఉన్న, అందరం రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు తెలుసు, ఆర్థిక పరిస్థితులు తెలుసు. వాటిని అన్నింటిని అర్థం చేసుకొని, అంటే మేము మాత్రమే త్యాగాలు చేయాలా, మేము మాత్రమే ఇరవై నాలుగు గంటలు పనిచేస్తుండాలా, మాకు మాత్రం హక్కులు మా ఇవే ఉన్నాయి సాధ్యం తప్పదు. సమాజంలో కొన్ని చోట్ల కొన్ని చోట్ల రాజీ పడాల్సి వస్తుంది. దాంట్లో భాగంగా నేను చెప్పినట్టు చేశాం, కమిటీ వేశాం. తర్వాత నోషనల్ ఇంక్రిమెంట్స్లో కూడా దాన్ని కూడా ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి పంపడం జరిగింది. దాని తర్వాత కొన్ని సాధ్యం కాదని చెప్పాం, ముందే చెప్పడం జరిగింది. సంచార చికిత్స విషయంలో కుదరదని చెప్పాం. తర్వాత what were other demands, in service quota. In service quota actually committee recommended only three specialities by twenty eight twenty nine. You all are aware of that. నాకన్నా మీకే అందరికీ బాగా తెలుసు ఆ విషయాలు. ఎవరినైనా ఏ డాక్టర్ అడిగినా, నేను ఎక్కడికి వెళ్ళినా, నేను నేను ముందు అడగకముందే నాకు కౌంటర్ అటాక్లు వస్తుంటాయి. ఇది బయట ఫీల్డ్లో వెళ్ళినప్పుడు వస్తే నేను ఏంటంటే పిహెచ్సిలో ఏం జరుగుతుంది ఏంటి ఎన్సిడి గురించి నేను అడుగు అడగకముందే వీళ్ళే సార్ మా in service quota sir, all specialities ఇచ్చేయండి సార్, ఆల్ స్పెషాలిటీ. సరే, అది కూడా జరగడం జరిగింది. నెక్స్ట్ ఇయర్ కూడా ఎంత ఉంటుందో మన రిక్వైర్మెంట్ పట్టుకొని డిమాండ్ సప్లైని పట్టుకొని కూడా ఏం చేద్దామని కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ ఇప్పటిదాకా మీకు ఇచ్చిన వాటిల్లో చాలా వరకు జరిగింది. కమిషన్ పంపించాం ఫైనాన్స్ కంకరెన్స్ కోసం, ఖచ్చితంగా ఫాలోఅప్ చేయడం జరుగుతుంది. ఇవన్నీ కాకుండా నిన్ననే నేను ఒక ఫైలు డిఎన్బి విషయంలో కూడా, డిఎన్బి టోటల్ సీట్స్ ఎన్ని ఉన్నాయో దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి వెళ్తే మన రిక్వైర్ ఎంత ఉంది, బయట నుంచి కాంపిటీషన్లో మెరిట్లో ఎంత వస్తున్నారు, వీటిని ఒకసారి అసెస్ చేసిన తర్వాత పర్సంటేజ్ ఫిక్స్ చేస్తాం. ఖచ్చితంగా మ్యాక్సిమం పర్సంటేజ్ ఇన్ సర్వీస్కి డిఎన్బిలో కూడా ఇస్తామని మాత్రం సందర్భంగా.
ఏమైనా ఒక యూనికార్న్ చెప్పగలరా? అది రాహుల్ గారు, ఇది మన ప్రభాస్ కొత్త సినిమా ఏంది?
Spirit spirit.
Raja Saab. మన మన డిప్యూటీ సీఎం కొత్త సినిమా ఒకటి రిలీజ్ అయింది ఏంటి? ఓజీ రాజాసాబ్ అంతా తెలుసు. డాక్టర్లు డాక్టర్లు కొత్త కొత్త స్టార్టప్స్ ఏమొస్తున్నాయి, స్టార్టప్స్లో ఇండియాలో యూనికార్న్స్ వచ్చే ఏమొస్తున్నాయి, how is India becoming startup hub అనే విషయాల్లో కూడా మీరు చేసుకోకపోతే టెన్త్ క్లాస్ పిల్లల్లాగా మీరు రాజా సాబు చంటి తప్పులేదు. ఎంటర్టైన్మెంట్ అందరికీ ఉండాలి, ఎంటర్టైన్మెంట్ తప్పదు. కానీ కొత్త కొత్త యూనికార్న్స్ కూడా వస్తున్నాయి ఇప్పుడు. వాటిలో ఏంటి, what are those unicorns, ఏ రకంగా దాని మూలంగా హెల్త్ కేర్ సిస్టమ్స్లో మార్పు తీసుకురాగలుగుతున్నాం, ఈ విషయాలు కూడా డాక్టర్ దానికి ట్రైనింగ్ కూడా అవసరం ఉంది. Training is not only for administrative convenience, but also in the era of uh, artificial intelligence and machine learning, we can leverage that technology for uh, bringing in a transformating change in quality health care service delivery. వాటి గురించి ట్రైనింగ్ కూడా చేయాలి. నాకు కూడా ఆశ్చర్యం అనిపించింది. నేను మొన్న ఈ మధ్య చూశాను ట్రైనింగ్లు ఏంటి చూస్తే మూడు ఇన్స్టిట్యూట్లు ఉన్నాయి, మగ ఆడ విడివిడిగా ఇన్స్టిట్యూట్లు కూడా ఉన్నాయి, కానీ ట్రైనింగ్ జరగట్లా. అది ఎందుకో నేను ఎవరిని విమర్శించదలుచుకోలే, ఎవరిని బ్లేమ్ చేయదలుచుకోలే, కానీ కొన్ని సంవత్సరాలుగా ఎందుకో ట్రైనింగ్ అవసరమే లేకుండా పోయింది, మరి పట్టించుకోలేదు. కానీ దాన్ని రివైవ్ చేద్దాం, ఖచ్చితంగా ట్రైనింగ్ చేద్దాం. దాని కారణంగా మిమ్మల్ని మీరు అప్గ్రేడ్ చేసుకోవడానికి అవకాశం ఉంది. మాకు కూడా ప్రజలకి మరింత మెరుగైన వైద్య సేవల్ని అందుబాటులోకి తీసుకురావడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ట్రైనింగ్ కూడా పిలుస్తాం. మిగతా విషయాలు కూడా మీరు డిఓ విషయాల్లో కొన్ని మాట్లాడారు, ఖచ్చితంగా వాటిని ప్రయత్నం చేయండి. ఎందుకంటే మనం ఇవాళ మాట్లాడడం ప్రతిదీ పేషెంట్ది చేయాలని చూస్తున్నాం. ప్రతి పేషెంట్ని ఇవాళ డిజిటల్ హెల్త్ రికార్డ్ గురించి మాట్లాడుతున్నాం. మీరు డిజిటల్ హెల్త్ రికార్డు ఎంట్రీనే లేకపోతే, డేటా ఎంట్రీ లేకపోతే digital entry entry health record ఉంటే ప్రయోజనం ఏముంది? ఎలా సాధ్యమవుతుంది? We are boasting of that we are number one in A B D M compliance. We are boasting of generating the highest number of E H Rs in India. నేను చూసా data. No no, we are we are just boasting, it is not fact. చేస్తున్నాం, పెడుతున్నాం. చాలా హాస్పిటల్ పోయినప్పుడు నేను మొన్న అదేది విశాఖపట్నంలో హాస్పిటల్ ఒకటి, ఎంపీ గారి హాస్పిటల్ గీతంస్ గీతంస్ వెళ్ళి అడిగాను. వాళ్ళు మాట్లాడుతూ మీరు అంటే మాకు తెలియదండి, ఏబిడిఎం మాకు ఐడియా లేదు అంటే అంత పెద్ద హాస్పిటల్ లేదంటే చాలా ప్రైవేట్ హాస్పిటల్స్లో ఎక్కడ కూడా ఏబిఎం లేడు. సరే, రికార్డ్స్ ఏదో జనరేట్ చేసినట్టు చేశాం, కానీ అది కాదు. ముఖ్యమంత్రి గారు ప్రివెంటివ్ మెజర్స్ మీద ప్రత్యేకంగా దృష్టి పెడుతున్నారు, దాని మీద దృష్టి పెట్టాలి. దాంట్లో భాగంగానే మనం ఎన్సిడి త్రీ పాయింట్ ఓ కానీ ఫోర్ పాయింట్ ఓ చేస్తున్నాం. మనం ఇవాళ ఇవన్నీ మాట్లాడుతున్నాం. మనం ఎక్కువ అందుబాటులో లేకుండా ఉండి మనం మనం హక్కుల గురించి మాట్లాడుతున్నాం. మన బాధ్యతల్లో ఇదొకటి. మనం ఎందుకు తీసుకొచ్చాము? ఇవాళ ప్రతి సంవత్సరం డెబ్బై ఐదు వేల కేసులు కొత్త క్యాన్సర్ కేసులు వస్తున్నాయి. దాంట్లో అరవై శాతం మంది చనిపోతున్నారు. మనం ఆరోగ్య వ్యవస్థలో బాధ్యతాయుతమైన డాక్టర్లుగా ఉంటూ వాటిని కాపాడాల్సిన అవసరం ఉందా లేదా? ఒక మెడికల్ ఆఫీసర్గా మీ అందరి బాధ్యత ఉంది. స్క్రీనింగ్ జరుగుతుంది. మనం త్రీ పాయింట్ ఓ స్క్రీనింగ్ని, ఎన్సిడి స్క్రీనింగ్ని రద్దు చేసి మళ్ళీ రీఓరియంటింగ్ చేసి ఫోర్ పాయింట్ ఓ ఎందుకు చేశాం? ఎందుకు చేశారంటే డేటాలో క్వాలిటీ లేదని, సస్పెక్టెడ్ కేసెస్ చాలా తక్కువ వస్తున్నాయి. అదే మెడికల్ ఆఫీసర్లు కూడా కాస్త ఇంట్రెస్ట్ తీసుకొని డేట్ స్క్రీనింగ్ సరిగ్గా జరుగుతుందా లేదా, వస్తున్న క్వాలిటీ డేటా వస్తుందా లేదా, వచ్చిన తర్వాత వాటిని సస్పెక్టెడ్ కేసెస్ ఉన్నాయి, సస్పెక్టెడ్ కేసెస్ని మీ బాధ్యతే కదా, సస్పెక్టెడ్ కేసెస్ ఏమైనా ఉంటే వాటిని స్క్రీన్ చేసిన తర్వాత పీఓయూ పంపాల్సిన బాధ్యత మీదే కదా. అంటే మీరు అవి సత్ సమర్థవంతంగా చేయకపోవడం వల్ల నేను చెప్పిన డెబ్బై ఐదు వేలల్లో అరవై శాతం చా చావులు జరుగుతున్నాయంటే నలభై ఐదు శాతం దాకా చనిపోతున్నారంటే నేను మీరేదో మీరందరినీ ఆత్మన్యూనత భావంతో అయ్యో నా కారణంగా ఇంతమంది చనిపోయారా అనుకోని అవసరం లే అది, కానీ జరుగుతుంది. దాంట్లో మన మన వైఫల్యం కూడా ఉంది అనే విషయాన్ని నేను చెప్ప చెప్పదలుచుకున్నాను ఇక్కడ. ఆ విషయాలు మనం ఎంతవరకు దృష్టి పెడుతున్నాం? ఎందుకు ప్రభుత్వం ఇంత పెద్ద దృష్టిగా పెట్టి, నేను నా వ్యక్తిగతంగా నా వ్యక్తిగతంగా నేను వచ్చిన తర్వాత మంత్రిగా అయిన తర్వాత నాకు మెడికల్ బ్యాక్గ్రౌండ్ లేదు, హెల్త్ అంటే తెలుసు, నేను హాస్పిటల్ కూడా వెళ్ళేవాడిని కాదు, మామూలు దీంట్లో నుంచి వచ్చిన నాకు హెల్త్ మినిస్టర్ వచ్చింది, ఏదో అర్థం చేసుకో, ఇప్పటికే అర్థం చేసుకోండి, ఇంత పెద్ద సముద్రం ఏదో ఫస్ట్ వీక్ ఓషన్ లాగా ఉంది, ఈదుతూనే ఉన్నాం పోతూనే ఉన్నాం. సరే, నేను ఫస్ట్ ఫైల్ ఏం చేశానంటే నాకేం పెద్ద అవగాహన లేకపోయినా కూడా క్యాన్సర్ ఫ్రీ క్యాన్సర్ స్క్రీనింగ్ మీద చేశాను. ఎందుకంటే N C Ds are posing a biggest challenge, that's number one. Number two, I'm the victim of cancer. ఇద్దరు నా ఫ్యామిలీ మెంబర్స్ క్యాన్సర్ కారణంగా చనిపోయారు. నేను అనుకున్నారే వాళ్ళిద్దరికి నేను ట్రిబ్యూట్ మా మా మదరు సిస్టరు ఉంటుందనే ఉద్దేశంతో నేను క్యాన్సర్ స్క్రీనింగ్ పెట్టాను. బాగా జరుగుతుంది బాగా జరుగుతుంది అని అన్ని చోట్ల ఎక్కడికి వెళ్ళినా చెప్పేవాడిని, బయట రాష్ట్రాలకు వెళ్ళినప్పుడు కూడా చెప్పేవాడిని, ఆంధ్రప్రదేశ్ హెల్త్ కేర్ సిస్టమ్స్ ఇలా ఉన్నాయి, ఏ దేశంలో ఎక్కడ చేయట్లేదు, మేము స్క్రీనింగ్ మేమే చేస్తున్నాం, ఫ్రీ స్క్రీనింగ్ ఇంతమందిని కాపాడాలనుకుంటున్నాం అది ఇది అని. తీరా చూసిన తర్వాత మళ్ళీ డేటా చూస్తే స్క్రీనింగ్ సరిగ్గా జరగదు. మళ్ళీ మొదలు పెట్టారు. కానీ దాని తర్వాత కూడా ఎవరు బాధ్యత తీసుకోవాల్సి ఉంది? అదే ఆ లేక కొద్ది క్వాలిటీ ఉంది, కానీ పూర్తిగా మనం ఏదైతే లక్ష్యాన్ని నిర్దేశ నిర్దేశించుకున్నామో స్క్రీనింగ్ చేసి ముందు క్యాన్సర్ నివారణ చర్యలు చేపట్టడానికి అవగాహన కలిగించడం, లేదా ఎవరినన్నా ప్రాథమిక దశలో వాడిని గుర్తిస్తే ఖచ్చితంగా ప్రాణాలు నిలబెట్టడానికి అవకాశం ఉంది. దాంట్లో మన బాధ్యత కూడా ఉందనే విషయాన్ని మెడికల్ ఆఫీసర్లు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. దానికి అది సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రజారోగ్యం గురించి మా చేస్తున్నామంటే రోజు మన దగ్గరికి వచ్చే పేషెంట్ ఓపీకి వచ్చే వాళ్ళని చూడడం మాత్రమే మనం అది కాదు కదా. మన దగ్గరకు వస్తే డాక్టర్ జ్వరం వచ్చిందా లేదా పారాసెటమాల్ ఇచ్చి పంపించేసేయి, లేదా బాడీ పెయిన్స్ అన్నా బ్రూఫెన్ ఇచ్చి పంపించేసేయి, ఇవి మాత్రం కాదు కదా. మనం ఇంకా అనేక రకాల ప్రోగ్రాంలు ఉన్నాయి. దీన్ని మనం కోరుకొని వచ్చాం, ఎన్నుకొని దీంట్లోకి వచ్చాం. వచ్చినప్పుడు దానికి బాధ్యత, దానికి న్యాయం చేయాల్సిన బాధ్యత కూడా ఖచ్చితంగా మన అందరి మీద ఉంది. అనేక రకాలైన సమస్యలు చెప్పారు, వాటిని కూడా మళ్ళీ తొందరలోనే మళ్ళీ పిలుస్తాం, ఒకసారి అసోసియేషన్ వాళ్ళని పిలిచిద్దాం. నిరంతరం మా
World, all most of the work is being done especially by the data entry operators, sir. In this situation, I request you, there is a dire, absolute and dire need of an data entry operator in every P S.
మీరందరూ డాక్టర్లు కదా రేపు, అంటే నేను పార్టీ గురించి కూడా మాట్లాడలే, బీజేపీ గురించి వీటి గురించి మాట్లాడలే, కానీ మన దేశ ప్రధానమంత్రి ఎటువంటి లీడర్షిప్ ఇవాళ ఉందనే విషయాన్ని మనం చూడాల్సి ఉంది.
ఆయన ప్రధానమంత్రి అయిన తర్వాత when he became prime minister, there was a trade deficit, there was fiscal deficit, there was revenue deficit, current account deficit. The growth rate was lowest, inflation was highest. He did not study in Oxford or uh, any Stanford, but after becoming prime minister, with his astounding leadership qualities, with out of box innovate like uh, Startup India, Stand Up India, Make in India, Digital India, Skill India లాంటి అనేక కార్యక్రమాలు తీసుకొచ్చి he could uh, transform the otherwise bankrupt economy into one of the largest economies of the world today. So we have highest growth rate compared to any other nation, any so-called developed nation. We are, uh, we have eight point two growth rate today. Inflation inflation is lowest. ఇటువంటి నాయకత్వం ఇవాళ మనం కొత్త కొత్త ఇన్నోవేషన్ సౌత్ పోల్కి వెళ్ళి ఇవాళ మనం శాటిలైట్ పెట్ట వెళ్ళగలుగుతున్నాం. దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఒక చిన్న ఎగ్జాంపుల్, లీడర్షిప్ ఎలాంటిది ఉంది, ఆ లీడర్షిప్ తగినట్టుగా మనం కూడా పరిగెత్తాల్సింది. మేము పరిగెత్తామని చెప్పారు వినోద్ గారు. ఎక్కడ పరిగెత్తారు? నా సెక్రటరీ రూమ్లోంచి లిఫ్ట్కి పరిగెత్తారు, లిఫ్ట్ నుంచి కార్ దగ్గర పరిగెత్తారు. మీరు పరిగెత్తడం కాదు, మన సేవలు పరిగెత్తించి నాణ్యమైన మెరుగైన వైద్య సేవలు ప్రజలకు అందాల్సింది. ఇటువంటి లీడర్షిప్ ఉంది. ఆ లీడర్షిప్ ఉన్నప్పుడు మనం కూడా దాంట్లో భాగస్వాములుగా వెళ్ళి ఒక వికసిత్ భారత్ని, ఒక స్వర్ణాంధ్రప్రదేశ్ నిర్మించాలి. నేను కొన్ని నెలల క్రితం, అంటే మినిస్టర్ కాకముందు లండన్కి వెళ్ళాను సార్. లండన్కి వెళ్ళి me and my friend got into taxi. I told him to take me to Shoreditch Road. He said, do you have postal code? I said, I don't have postal code, but I can give you location. Opened my phone, then I gave him location. He saw, he took the phone, saw and gave my phone back. And then he said, man, give me that phone back. I said, why? No, let me see, let me see. I said, it's Apple phone. I said, man, no, give me that. అది ఫోన్ ఇదైనప్పుడు స్క్రీన్ చెయ్యి స్క్రీన్ సేవర్ పాపప్ అయింది. దాంట్లో నేను మోడీ గారితో షేక్ హ్యాండ్ ఇస్తున్న ఫోటో ఉంది. వాడు నేను ఇవ్వకపోయేసరికి, what that Mister Modi అని ఫోన్ అన్నాడు. ఎస్ అన్న. Let me let me have a look అన్నాడు. నా ఫ్రెండ్ నన్ను అన్న ఫోన్ ఇవ్వద్దన్నా అన్నాడు. ఏమి అన్న, వాడు ఫోన్ తీసుకొని పారిపోతే అన్నాడు. నేనే పారిపోతే పారిపోయాడా, యాభై వేల రూపాయలు పారిపోతే ఇరవై వేలు ఇరవై లక్షల కారు ఉంది తీసుకొని మనం ఇండియాకి పారిపోదామని చెప్పి ధైర్యంగా ఫోన్ ఇచ్చా. వాడు ఫోన్ తీసి, man you know Mister Modi అన్నాడు. నేను yeah you can see that, you met him అన్నాడు. ఈడోడ్రా అని యక్ష ప్రశ్నలు వేస్తున్నాడు నన్ను. ఎస్ అన్న. How do you know man? నేను వీడికి అరే there are only ten national secretaries in the country for B J P, I'm one of them అని చెప్తే వాడు నా సైడ్ చూసి నమ్మడు. నేను అందుకని ఎందుకని ఇంతెందుకు రా గొడవ అని చెప్పి I work for that party, I'm B J P worker అన్న. ఇప్పుడు మళ్ళీ ఇట్లా చూసి, man Modi is a great leader, you shook your hands with him అన్నాడు. మళ్ళీ వీడేంట్రా నన్ను లేదని నేను yeah yes boss it is visible అని అని వాడు he lean back towards me, then stretch his hand, said man. వీడేంద్రా మళ్ళీ చేయి, మా ఫ్రెండ్ మళ్ళీ నన్ను చేయి గట్టిగా పట్టుకున్నాడు ఇట్లా ఇలా.
Let me shake your hands అని. నాకు అర్థం కాలే. మళ్ళీ వాడు బాగా వదలట్లే, ఇంక వీడితో పోయేది ఏముంది అని చెప్పి చేయి ఇచ్చాను. Man, you shook hands with Modi, let me your shake your hands and let me have the pleasure of shaking hands of Mister Modi, is such a great leader అని. ఇది ఇది ఏదో మన దేశమోడో లేదా పక్క దేశమోడో లేదా మన దేశంతో బాగా ఫ్రెండ్లీ నేషన్ ఏదన్నా ఉండి వాడో, లేదా మన దగ్గర నుంచి ఈ బయలాటరల్ రిలేషన్షిప్లో బాగా హెల్ప్ తీసుకుంటున్న వాడో, ఆ దేశానికి సంబంధించిన వాడో చెప్తే పెద్దగా ఆశ్చర్యపోని అవసరం లే. ఆ మాట అనింది మూడు వందల సంవత్సరాల పాటు మనల్ని పాలించి ఆ మెకాలే మైండ్ సెట్ని మనల్ని జొప్పించి, ఒక బానిస మనస్తత్వాన్ని జొప్పించి, ఒక ఆత్మ న్యూనతా భావంలో భారతీయులంటే ఏమీ చేయలేదని భావంలోకి మనల్ని నెట్టేసి, మన ఆ రోజుల్లోనే sixty five trillion, now we are మనం ఫార్టీ ట్రిలియన్ డాలర్ పోదామని అనుకుంటున్నాం. వాడు అరవై ట్రిలియన్ డాలర్ల విలువ వాల్యుయేషన్ ఉన్న డబ్బును వాడు తీసుకెళ్ళి మనం బానిసలుగా చూసిన యూకే బ్రిటిష్ సామ్రాజ్యానికి సంబంధించిన సిటిజన్ ఇవాళ మీ దేశ ప్రధాని గ్లోబల్ లీడర్ అయ్యా, we respect him a lot అని అంటున్నాడు. అంటే we have that kind of leadership. నేను లీడర్షిప్ ఎందుకు చెప్పానంటే ఆ లీడర్షిప్ ఏదైతే చేయాలనుకుంటుందో, ప్రజల్లో ఏ రకమైన క్వాలిటేటివ్ క్వాంటిటేటివ్ చేంజ్ తీసుకురావాలనుకుంటుందో దాంట్లో health sector plays a major role, major role. దాంట్లో మీ అందరిది ప్రధాన భూమిక. కాబట్టి ఆ లక్ష్యం మన ముందుంది, నాయకత్వం మన ముందుంది, మన గోల్ ఇచ్చున్నారు. మనం చేయాల్సిందల్లా మనకు మన ఉద్యోగ ధర్మాన్ని ఓ కేవలం ఉద్యోగంగా భాగం మాత్రమే కాకుండా అంకిత భావంతో ఉద్యోగ ధర్మంగా భావించకుండా ఒక మానవతావాదంతో దానికి కాస్త సేవాభావాన్ని అద్ది ప్రజలకు సేవ చేయాలి, ప్రాణ ఆరోగ్య సంరక్షణ చేపట్టాలి. ఆనాడే ఈ దేశం ప్రగతి సాగిస్తుంది. ఇది మీకోసం నా కోసం కాదు, మన భావితరాలు బాగుండాలంటే దాంట్లో మనకింత రోల్ ఉంది. ఎవరన్నా నెక్స్ట్ ఫ్యూచర్ జనరేషన్, ఈ సత్యకుమార్ ఏంటి నెక్స్ట్ త్రీ ఫోర్ జనరేషన్స్ దానికి మేం పనిచేయాలంటున్నాడని, ఎస్ ఖచ్చితంగా వాళ్ళ భవిష్యత్తు నిర్మాణం చేయాలంటే మనం అందరం కలిసి పనిచేయాలి. ఆరోగ్య రంగంలో ఉంటున్న ప్రతి ఒక్కరి బాధ్యత, మన బాధ్యతను అర్థం చేసుకుని మనం రాబోయే రోజుల్లో ఎటువంటి తప్పులకు అవకాశం లేకుండా, ఎటువంటి అవకతవకలకు అవకాశం లేకుండా, ఏదన్నా ఇబ్బందులకు ఇబ్బందులు ఉంటే నేరుగా మాట్లాడుకొని వాటిని పరిష్కారం చేసుకునే దిశగా ప్రయత్నం చేస్తూ ఒక ఆరోగ్యవంతమైన ఆంధ్రప్రదేశ్ నిర్మాణంలో మనం అందరం భాగస్వాములు కావాలని నేను కోరుకుంటున్నా. అవుతారనే విశ్వాసం కూడా నాకుంది. అవుతారా? భారత్ మాతాకి.
మాధ్యులు గౌరవనీయులు శ్రీ సత్యకుమార్ యాదవ్ గారికి ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల వైద్యుల సంఘం అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you so much for taking out your valuable time and marking your presence today, sir.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ వినోద్ కుమార్, ఆంధ్రప్రదేశ్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల వైద్యుల సంఘం ట్రెజరర్ని. ఈరోజు మన విజయవాడలో వివాంతా హోటల్లో మొత్తం ఆంధ్రప్రదేశ్ నుంచి అన్ని జిల్లాల నుంచి ఉన్న వైద్యులు ఆత్మీయ సమావేశం జరిగింది. సో దీనికి ముఖ్య అతిథిగా గౌరవ మంత్రివర్యులు శ్రీ సత్యకుమార్ యాదవ్ గారు విచ్చేసి ఉన్నారు. అలాగే కమిషనర్ గారు వీరపాండ్యన్ గారు, అలాగే director of public health K Padmavathi madam విచ్చేసి ఉన్నారు.
ప్రాథమిక వైద్య ఆరోగ్య కేంద్రాల్లో వైద్యులు ఎదుర్కొంటున్న అనేక సమస్యలు, అలాగే ప్రజారోగ్య వ్యవస్థ ఇంప్రూవ్ అవ్వడానికి సంబంధించిన అనేక విషయాలు డిస్కస్ చేయడం జరిగింది. ముఖ్యంగా కొత్తగా అపాయింట్ అయ్యే డాక్టర్స్కి ట్రైనింగ్ కానివ్వండి, అలాగే వివిధ నేషనల్ ప్రోగ్రామ్స్ పైన కొత్త కొత్త సూచనలు, మెలకువలు, అలాగే వాటిని ఇంప్లిమెంట్ చేసేటప్పుడు తగిన సలహాలు ఇవ్వటానికి కానీ ఒక ప్రత్యేక వేదిక లాంటిది ఏర్పాటు చేయమని కోరడం జరిగింది. దానికి ఆల్రెడీ వీరపాండ్యన్ సార్ ముందు నుంచి కొంత ఫీడ్బ్యాక్ మెకానిజం అనేది కలెక్ట్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా మంత్రి గారు కూడా ట్రైనింగ్స్ అనేవి ఖచ్చితంగా నిర్వహిస్తామని చెప్పి తెలపడం జరిగింది. అలాగే ఎప్పటి నుంచో మా పెండింగ్లో ఉన్న ఇష్యూస్ అన్నింటినీ కూడా ఇక్కడ ప్రస్తావించడం జరిగింది. ఇన్ సర్వీస్ కోటా కానివ్వండి, అలాగే టైమ్ బౌండ్ ప్రమోషన్స్ కానివ్వండి, ట్రైబల్ అలవెన్స్, నేషనల్ ఇంక్రిమెంట్స్ ఇవన్నీ కూడాను వెంటనే మంజూరు చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఇన్ సర్వీస్ కోటా మీద మళ్ళీ ఈ డిసెంబర్లో మీటింగ్ అనేది సెక్రటరీ గారు అధ్యక్షతన పెడతామని చెప్పడం జరిగింది. అలాగే ఇప్పుడు చూసినట్లయితే ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో అత్యంత విస్తృత సేవలు అందించిన వైద్యాధికారిని కూడా సన్మానించడం జరిగింది. మంత్రి గారు మరీ ముఖ్యంగా ఈ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు చేసే వైద్యులకి సూచనలు ఇస్తూ వాటిని కేవలం ఉద్యోగ బాధ్యతగానే కాకుండా ఒక సమాజ సేవగా చేయమని చెప్పి సూచనలు ఇచ్చారు. దానికి అనుగుణంగా సంఘం తరపున మేము అందరం కూడాను ఖచ్చితంగా మంత్రి గారి సూచనల మేరకు మా తాలూకా లీడర్షిప్ క్వాలిటీస్ డెవలప్ చేసుకుంటూ ఖచ్చితంగా ప్రజలకి ఏ రకంగా సహాయ సహకారాలు అందించడానికి మరింత ముందడుగు వేయడానికి మేము ఖచ్చితంగా ఈ ఈ వేదికని ఒక ఆసరాగా చేసుకొని చేస్తాం. అలాగే ఇప్పుడు ఏదైతే ప్రజారోగ్య సేవ వ్యవస్థలో జరుగుతున్న నేషనల్ ప్రోగ్రామ్స్ అవన్నీ ఉన్నాయో వాటిని మరింత ప్రజల్లోకి తీసుకువెళ్ళే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇది కేవలం ఒక సంఘం తాలూకా మీటింగ్ అనే కాకుండా ఈ వ్యవస్థ ఎలా బాగుపరచాలి, దాని మీద ఏ రకంగా ముందుకు తీసుకువెళ్ళాలి అనే అనేక సూచనలు, సలహాలు అవన్నీ తీసుకొని వాటన్నిటిని డిస్కస్ చేయడం జరిగింది. రానున్న రోజుల్లో కూడా ఇటువంటి మీటింగ్స్ అవన్నీ కూడా కండక్ట్ చేస్తూ మరింత ముందుగా ముందుకు తీసుకువెళ్తూ మరింత బాగా ప్రజారోగ్య వ్యవస్థని మెరుగుపరిచే విధంగా ఉంటుంది. Thank you.
అందరికీ నమస్కారం అండి. నా పేరు మౌనిక. మేము ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రాథమిక ఆరోగ్య కేంద్ర వైద్యుల సంఘం తరపు నుంచి ఈరోజు విజయవాడలో గల వివంతా హోటల్లో ఒక చిన్న ఆత్మీయ సమ్మేళనం లాగా పెట్టుకోవడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా మా ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసిన శ్రీ సత్యకుమార్ యాదవ్ గారు, ఎవరైతే మా హెల్త్ మినిస్టర్ గారు ఉన్నారో ఆయనకి మా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్న మా ఆ, వైద్య ఆరోగ్య శాఖ కమిషనర్ గారు ఆ, వీరపాండ్యన్ గారు, అలాగే మా director of public health madam Padmavathi మేడంకి కూడా మా తరపు నుంచి ఆ, హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఆ, మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి వచ్చి వాళ్ళ అమూల్యమైన సూచనలు మాకు అందించడమే కాకుండా మేము కింద లెవెల్‌లో ఆహ్, క్షేత్రస్థాయిలో పడుతున్న సమస్యలు, ఎదుర్కొంటున్న సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చాలా ఓపికగా విన్నారండి. వాటన్నిటి మీద కూడా ఒక ప్రణాళికాబద్ధంగా చర్యలు తీసుకుని ఆహ్, మాకు వీలైనంత వరకు వాళ్ళ తరపు నుంచి కూడా సహాయ సహకారాలు అందిస్తూ, మేము ఏవైతే ట్రైనింగ్స్ కానీ, ఏవైతే ఆహ్, ఇబ్బందులు పడుతున్నామో వాటన్నిటి మీద ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి సానుకూలంగా స్పందిస్తామని చెప్పడం జరిగిందండి. సో, ఇటువంటి ఒక ఆహ్, వేదికను మాకు అందించి, మా సమస్యలన్నిటినీ పరిష్కరించి, ఆహ్, వాటి మీద సానుకూలంగా స్పందిస్తామని చెప్పిన ఆహ్, మా ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ గారికి మరి మరొక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలు.